So hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో Vivo V30 Pro 5G mobile దీని యొక్క స్పెసిఫికేషన్స్ని బట్టి ఈ యొక్క మొబైల్ కొనాలా వద్దా, ఎందుకంటే ఈ యొక్క మొబైల్ మనకు ఇంచుమించు 43,000 రూపాయలు అయితే ఉంది. మరి ఇంత 43,000కి ఈ యొక్క మొబైల్ వర్తా లేదా, లేకపోతే ఇదే ప్రైస్ సెగ్మెంట్లో మనకు OnePlus 12R కూడా ఉంది, మరి ఆ యొక్క మొబైల్ బెటరా ఈ యొక్క మొబైల్ బెటరా, ఒకవేళ ఇదే మొబైల్ బెటర్ అయితే ఏ స్పెసిఫికేషన్స్లో ఏ కాన్ఫిగరేషన్లో బెటర్ అనేది ఈ రోజు ఈ యొక్క వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఆల్రెడీ ఈ యొక్క వీడియో నేను ప్రియర్గానే చేస్తున్నాను కాబట్టి దీని యొక్క ప్రైస్ కూడా మనకైతే తెలిసిపోయింది కాబట్టి దీని యొక్క ప్రైస్తో సహా నేను డీటెయిల్గా అయితే చెప్తాను. బై the way, మీలో ఎవరైనా software engineers that too back end developers అయితే కండి నాకు గెట్ బ్యాక్ అయితే అవ్వండి, కింద కామెంట్ అయితే చేయండి, వాళ్ళకు నేను రిప్లై కామెంట్ అయితే చేస్తాను. అండ్ మీలో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఏం చేయాలో తెలుసు కదా. సో ఇంకా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఇప్పుడైతే మన వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా దీని యొక్క డిజైన్ విషయానికి వస్తే వివో వి సిరీస్లో ఏవైతే ఉన్నాయో వివోలో ప్రతి ఒక్క సిరీస్కి వీళ్ళు కొత్త కొత్త డిజైన్తో అయితే తీసుకొస్తున్నారు. ముఖ్యంగా కెమెరా విషయంలో అని చెప్పుకోవచ్చు వీళ్ళ యొక్క చేంజెస్ మేజర్గా కనిపించేది. మరి ఈసారి కూడా దీంట్లో కెమెరాస్ అయితే డెఫినెట్లీ నేను ఫిదా అయితే అయిపోయాను, అంత అద్భుతమైన కెమెరాస్ అయితే ఇచ్చారు. హవెవర్ ఆ యొక్క కెమెరాస్ ఏంటో కూడా నేనైతే చెప్తాను. ముందుగా డిజైన్ విషయానికి వస్తే దీనికి ఖచ్చితంగా 10 out of 10 అయితే ఇవ్వచ్చు. డిజైన్ మాత్రం చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. మీకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి కర్వ్ డిస్ప్లే ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి ట్రిపుల్ కెమెరా సెటప్ ఉంటుంది, in display finger print scanner అయితే ఉంటుంది, డ్యూయల్ స్పీకర్ సపోర్ట్ అయితే ఉంటుంది. సారీ, డ్యూయల్ స్పీకర్ కాదు, దీనికి సింగిల్ స్పీకర్ మాత్రమే ఉంటుంది. ఇది ఒక్క విషయం అయితే గుర్తుంచుకోండి. అండ్ ముందుగా ఈ యొక్క మొబైల్ లైట్ వెయిట్ స్లిమ్ విషయానికి వస్తే 7.45 mm mobile thickness, 188 grams mobile weight, aluminium ఫ్రేమ్తో అయితే వస్తుంది. అలాగే దీనికి స్పెషల్గా అల్ఫా గ్లాస్ ప్రొటెక్షన్ అని వీళ్ళైతే తీసుకుని రావడం జరిగింది. ఇంకా యాజ్ యూజువల్గా ఈ యొక్క మొబైల్ లైట్ వెయిట్గా ఉంటుంది, అట్ the same time చాలా స్లిమ్గా కూడా ఉంటుంది. డిస్ప్లే విషయానికి వస్తే 6.78 inch 1.5K OLED display with 120 Hz refresh rate, in display finger print scanner అయితే ఉంటుంది. డిస్ప్లే కూడా చాలా పెద్దగా ఉండటంతో పాటు చాలా బటర్ స్మూత్గా కూడా ఉంటుంది. In display finger print scanner కూడా ఇచ్చారు. డిస్ప్లే విషయంలో ఈ యొక్క మొబైల్తో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నెక్స్ట్ దీంట్లో major highlight of the phone ఏదా అంటే I mean highlight of the spec ఏది అంటే దీని యొక్క కెమెరా. దీనిలో మీకు బ్యాక్ సైడ్ అన్ని అద్భుతమైన కెమెరాసే 50+50+50 అయితే ఇచ్చారు. Main 50 megapixel Sony IMX816 optical image stabilization support వస్తుంది. తర్వాత ఇంకో కెమెరా 50 megapixel Sony IMX920, ఇది కూడా OIS సపోర్ట్తో అయితే వస్తుంది. రిమైనింగ్ 50 మెగాపిక్సెల్ వచ్చేసి ఇది కూడా మనకు వైడ్ యాంగిల్ కోసం అయితే ఇచ్చారు. సో కెమెరా విషయం మాత్రం ఈసారి Vivo V30 Pro ఒక కింగ్ లాంటి మొబైల్ అనే చెప్పుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ విషయానికి వచ్చినా మీకు 50 మెగాపిక్సెల్ I auto focus camera అయితే ఇచ్చారు. హవెవర్ దీని యొక్క సెన్సార్ అయితే చెప్పలేదు, కానీ దీంట్లో మీరు బ్యాక్ సైడ్ కెమెరాతో ఫ్రంట్ సైడ్ కెమెరాతో అప్ టు 4K వరకు వీడియో రికార్డింగ్ అయితే చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ముఖ్యంగా కెమెరా కోసం వీడియో కోసం మొబైల్ కావాలనుకునే వాళ్ళు డెఫినెట్లీ మొబైల్ అయితే తీసుకోండి, ఇంకా ఎటువంటి ఆలోచించాల్సిన అవసరమే లేదు. నెక్స్ట్ దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే Dimensity 8200 5G processor, Android 14 out of box, Funtouch OS అయితే వస్తుంది. ముఖ్యంగా గేమర్స్ అయినప్పటికీ ఈ యొక్క మొబైల్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. కాకపోతే గేమర్స్ కంటే ఎక్కువ ప్రియారిటీ కెమెరా ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ యొక్క మొబైల్ని ప్రిఫర్ చేయడం అయితే మంచిది. నెక్స్ట్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే 5000 milliamp battery with 80 watts charging support ఇచ్చారు. టైప్ సి ఛార్జింగ్ పోర్ట్ ఉంటుంది. 1600 బ్యాటరీ లైఫ్ సైకిల్స్ వస్తుందని చెప్పారు. ఇంకా మోర్ దాన్ ఎనఫ్. ముఖ్యంగా మీకు బ్యాటరీ లైఫ్ ఫెంటాస్టిక్గా ఉండాలన్నా సరే ఇక మొబైల్ అయితే చాలా బాగా ఉంటుంది. వీళ్ళు బ్యాటరీ బాగా రావాలనే మేబీ స్నాప్డ్రాగన్ తీసి ఇక్కడ డైమెన్సిటీ ఇచ్చినట్టయితే ఉన్నారు. సో ఓవరాల్గా మొబైల్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు. ఇంకా ఫైనల్లీ దీని యొక్క ప్రైస్ విషయానికి వస్తే మనకు base variant 8 GB RAM 256 GB స్టోరేజ్తో 41,999 rupees అయితే ఉంటుంది. ఆఫర్స్ ఇవన్నీ పోను ఏ 40,000కి వచ్చినా మనకు చాలా సంతోషకరమే. డెఫినెట్లీ 40,000కి ఈ యొక్క మొబైల్ అయితే తీసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ కెమెరా మీకు జిస్ కెమెరా అయితే ఉంటుంది, అది అప్పుడు చెప్పలేదు కదా, ఇప్పుడైతే చెప్తున్నాను. ఓవరాల్గా మొబైల్ అయితే మీరు బ్లైండ్గా తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ముఖ్యంగా కెమెరా కోసం కావాలనుకుంటే డెఫినెట్లీ మొబైల్ అయితే టచ్ చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా కెమెరా విషయంలో OnePlus 12R కంటే ఈ యొక్క మొబైల్ అయితే చాలా బెటర్, మీరు కళ్ళు మూసుకుని అయితే తీసుకోవచ్చు. ఇదనమాట ఓవరాల్గా చూసుకుంటే. Anyhow, thanks for watching and bye bye for now.